పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జనవరి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. నూతన ఆంగ్ల సంవత్సరంలో అడుగు పెట్టబోతూ ఉన్నాం. సహజంగా నూతన సంవత్సరంలో ప్రవేశిస్తూ ఉంటే కొత్త కొత్త ఆశలు, ఆశయాలు, ఉత్సాహాలు ఇవన్నీ ఉంటాయి. గతంలో గడిచినటువంటి సమస్యలు రాకుండా అన్ని రకాలుగా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాం. అయితే వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు లేకుండా ఉంటే, జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా లేకుండా ఉంటే మంచి ఫలితాలే పొందుతారు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో దోషాలు ఉన్నప్పుడు అనుకున్నంత గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇక్కడ గోచార రీత్యా కనుక పరిశీలించినట్లయితే ధనుర్రాశి వారు ఈ నూతన సంవత్సరంలో చాలా గొప్ప ఫలితాన్ని పొందబోతూ ఉన్నారు. కారణం ఏమిటో చూద్దాం. ధనుర్రాశికి జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాస్యాధిపతి రాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. మీ జన్మరాశిలోనే రవి కుజగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. 6వ తేదీ వరకు మీ రాశికి సప్తమ దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు 12వ స్థానంలో ఉంటాడు. 7వ తేదీ నుంచి జన్మరాశిలో ఉంటాడు. ఈ జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మీ రాశిలో ఈ ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి సంపూర్ణమైనటువంటి విజయం అనేటటువంటిది ధనుర్రాశి వారికి కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే రవి కుజ గ్రహాలు ఎప్పుడైతే జన్మరాశిలో ఉంటాయో రవి గ్రహాలకు రాజు, అలానే కుజుడు కూడా మనకు సైన్యాధ్యక్షుడు. ఎప్పుడైతే వీళ్ళిద్దరూ కూడా జన్మరాశిలో ఉంటారో మీకు తెలియకుండానే ధనుర్రాశి వారికి అపరిమితమైనటువంటి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎలాంటి పనైనా సరే చెయ్యగలను, సాధించగలను అనేటటువంటి సంకల్పం కూడా పెరుగుతుంది. ఆ సంకల్పం మిమ్మల్ని సంపూర్ణమైనటువంటి విజయానికి తీసుకువెళ్తుంది. ఒక మాటలో చెప్పాలంటే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు ఈ నూతన సంవత్సరంలో సువర్ణావకాశం పొందుతారు. అంటే సువర్ణావకాశం, కొన్ని అవకాశాలు అనేటటువంటివి మీకు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఆ అవకాశాలు కనుక వినియోగించుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ప్రధానంగా తీసుకుంటే పంచమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు సంతానపరంగా కానీ, విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కానీ, పెట్టుబడులకు సంబంధించినటువంటి విషయాలలో కానీ, గృహానికి సంబంధించినటువంటి విషయాలలో కానీ మనస్సులో ఏదైతే సంకల్పం చేసుకుంటారో ఆ సంకల్ప సిద్ధి జరుగుతుంది. ఉదాహరణకి గృహ నిర్మాణం కోసం అనుకుంటే అది జరుగుతుంది, గృహ కొనుగోలు కోసం అనుకుంటే అది జరుగుతుంది. అంటే ఏదైతే అనుకుంటారో అది జరుగుతూ ఉంటుంది. మరొకటి ఏమిటంటే ఇక్కడ 6వ తేదీ వరకు మీ రాశికి దశమ స్థానాధిపతి, సప్తమాధిపతి, దశమాధిపతి అయినటువంటి బుధుడు 12వ స్థానంలో ఉన్నాడు. 6వ తేదీ వరకు మీ రాశిలో జన్మించినటువంటి వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. కారణం ఏమిటంటే ఫికిల్ మైండెడ్ పర్సన్స్గా ఉంటారు. అనవసరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్ పెరుగుతూ ఉంటుంది. అవసరమైనటువంటి విషయాలను పక్కన పెట్టేస్తూ ఉంటారు. లేదా అనవసరమైనటువంటి కాలయాపన జరుగుతూ ఉంటుంది. అనవసరంగా సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుకోవడం కానీ, ఎక్కువగా సెల్ ఫోన్ చూసుకోవడం కానీ, మనకు ఏదైతే అవసరం లేదో దాని మీద మైండ్ ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. అటువంటి వాటి మీద ఫోకస్ చేయకుండా అవసరమైనటువంటి విషయాల మీద కనుక ఫోకస్ చేసినట్లయితే ధనుర్రాశి వారు మంచి ఫలితాన్ని పొందుతారు. 6వ తేదీ వరకు ఒక రకంగా చెప్పాలంటే కొద్దిగా మెంటల్ టెన్షన్స్ అనేటటువంటివి పెరుగుతూ ఉంటాయి. కారణం ఏమిటంటే మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు 12వ స్థానంలో వ్యయంలో సంచరిస్తాడు. దశమాధిపతి వ్యయస్థానంలో సంచరించేటప్పుడు 6వ తేదీ వరకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అనుకున్నటువంటి గమ్యాన్ని చేరటానికి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. 7వ తేదీ నుంచి ఆ ఆటంకాలన్నీ తొలగిపోయి అనుకున్నది అనుకున్నటువంటి విధంగా జరుగుతుంది. కొత్త కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. సువర్ణావకాశం అని చెప్పాలి. ప్రస్తుతం మీరు భవిష్యత్తు గురించి ఏదైతే ఆలోచిస్తుంటారో, ఏదైతే నిర్ణయం తీసుకుంటారో అది గొప్ప గొప్ప అవకాశంగా మీకు మారే అవకాశం ఉంటుంది. మరొకటి ఏమిటంటే పితృ సంబంధమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ప్రతికూలతలు తొలగిపోతాయి. ఎవరైతే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఆనందం కలిగేటటువంటి విధంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే గతంలో ఎవరైతే రుణాలు చేసి ఆ రుణ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ రుణాలు తీర్చడం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటారో, బ్యాంకులో లోన్స్ కోసం అప్లై చేస్తూ ఉంటారో అవన్నీ కూడా చక్కగా శాంక్షన్ కావటం, ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి కూడా కలగటం జరుగుతూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా ధనుర్రాశిలో ఉన్నటువంటి వారికి రావాల్సిన ధనమంతా కూడా చక్కగా చేతికి అందుతూ ఉంటుంది. ఇది కూడా గొప్ప అవకాశంగా మారుతుందని చెప్పవచ్చు. అసలు 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కనుక పరిశీలించినట్లయితే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ సాయంత్రం 6:29 వరకు ఉండేటటువంటి సమయంలో చాలా బ్రహ్మాండమైన సమయం అని చెప్పాలి. ఇటు ఏ విషయంలో బ్రహ్మాండంగా ఉంటుందంటే మానసికమైనటువంటి ప్రశాంతత బ్రహ్మాండంగా కలుగుతుంది. ప్రేమించినటువంటి వారు ప్రేమ వివాహాలు చేసుకోవటం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. దూరం అయిపోయినటువంటి వారు చక్కగా దగ్గరవుతూ ఉంటారు. 2వ తేదీ సాయంత్రం 6:29 నుంచి 5వ తేదీ ఉదయం 6:46 వరకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కొద్దిగా అనుకూలతలు కనిపిస్తుంటాయి. కానీ అది పూర్తిగా అనుకూలంగా ఉండదు. అంటే కొద్దిగా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, అనుకూలత కూడా ఉంటుంది. కానీ మీ మనస్సులో ఏర్పడినటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ కానీ అవి ఎవరికీ చెప్పకుండా ఉండటం చాలా మంచిది.
5వ తేదీ ఉదయం 6:46 నుంచి 7వ తేదీ సాయంత్రం 4:02 వరకు ఉన్న సమయం బ్రహ్మాండమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా అనుకూలత పెరుగుతుంది, మానసికమైనటువంటి ప్రశాంతత పెరుగుతుంది. ఎక్కడ ఏ ఏ పని మీద అయితే ఫోకస్ చేయాలో ఆ పని మీద కనుక ఫోకస్ చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. 7వ తేదీ నుంచి 9వ తేదీ వరకు కొద్దిగా ఆర్థిక నష్టాలు కనిపిస్తూ ఉంటాయి, ప్రయాణ సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. ఇక 9వ తేదీ నుంచి కనుక పరిశీలించినట్లయితే 9వ తేదీ నుంచి 15వ తేదీ వరకు, 9వ తేదీ రాత్రి నుంచి 11వ తేదీ రాత్రి వరకు ఆకస్మికమైన ధనయోగంతో పాటు ఉద్యోగపరమైనటువంటి విషయాలను ప్రోత్సాహం కలుగుతూ ఉంటుంది. మైండ్ అంతా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్కడైతే ఏ పని అయితే చేయాలో దాని మీదనే చేస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ జోలికి పోకుండా కాన్సన్ట్రేషన్ కనుక చేసినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. జనరల్గా మీ జన్మరాశిలోనే కుజగ్రహం యొక్క సంచారం జరుగుతున్నప్పుడు చీటికి మాటికి చిన్న చిన్న వాటికి ఆర్గ్యుమెంట్స్ జోలికి వెళ్లకుండా ఉండటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. 11వ తేదీ నుంచి 13వ తేదీ రాత్రి 11:30 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో కుటుంబపరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. మాట్లాడేటటువంటి మాట అత్యంత అనుకూలంగా మారుతూ ఉంటుంది. కొద్దిగా 7వ తేదీ నుంచి 9వ తేదీ వరకు స్త్రీమూలకమైనటువంటి నష్టం కానీ ఆర్థిక సమస్యలు కానీ కలిగే అవకాశాలు ఉంటాయి. 13వ తేదీ నుంచి 15వ తేదీ వరకు జరుగుతున్నటువంటి అన్ని రోజులు కూడా చాలా ఆనందకరమైనటువంటి వాతావరణంలో అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. కారణం ఏంటంటే తృతీయ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు సోదరుల నుంచి కానీ, మిత్రుల నుంచి కానీ, ఆత్మీయుల నుంచి కానీ వారి యొక్క కలయిక మీకు చాలా గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఇప్పటి వరకు ఎప్పుడూ పొందనంత గొప్ప ఆనందాన్ని పొందేటటువంటి విధంగా ఇక్కడ ఈ మాసంలో ధనుర్రాశి వారి యొక్క గ్రహస్థితి కనిపిస్తూ ఉంది. వాస్తవంగా కనుక తీసుకుంటే 7వ తేదీ నుంచి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అద్భుతమైనటువంటి పురోగమనంలో ఇక్కడ ధనుర్రాశి వారు ఉండబోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ధనుర్రాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. మరి ఎవరికైతే తీవ్రమైన అంటే వ్యక్తిగత జాతకంలో కనుక దోషాలంటే కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి ధనుర్రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.